బంగ్లాదేశ్పై మొదటి టెస్ట్ మ్యాచ్లో టీమిండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో team India top order collapse అయినా టాప్ ఆర్డర్లో బ్యాటింగ్కి వచ్చిన రిషబ్ పంత్ మాత్రం ప్రెషర్ సిచ్యువేషన్లో కూడా అద్భుతంగా బ్యాటింగ్ చేసి ముప్పై ఏడు పరుగులు నమోదు చేశాడు. ఆ తర్వాత మరుసటి ఇన్నింగ్స్లో సెంచరీ నమోదు చేశాడు. గత సంవత్సరం జరిగిన ఓడిఐ వరల్డ్ కప్లో రిషబ్ పంత్ కనుక టీమిండియాలో ఉండుంటే ఖచ్చితంగా టీమిండియా వరల్డ్ కప్ సాధించేది అని క్రిస్ గేల్ సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. ఎందుకంటే రిషబ్ పంత్ రోడ్ యాక్సిడెంట్ కారణంగా దాదాపుగా రెండు సంవత్సరాల వరకు ఇంటర్నేషనల్ క్రికెట్ అయితే ఆడలేదు. ఆ తర్వాత రిషబ్ పంత్ పని అయిపోయింది, ఇక తను ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడటం చాలా కష్టమే అని చాలామంది రిషబ్ పంత్ మీద కామెంట్ చేశారు. కానీ ఆ మాటల్ని పటాపంచలు చేస్తూ రిషబ్ పంత్ అద్భుతంగా రాణిస్తున్నాడు. ఒక ప్లేయర్ రెండు సంవత్సరాల తర్వాత కూడా ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడుతున్నప్పుడు చాలా అద్భుతంగా, గతంలో కంటే అద్భుతంగా ఆడటం అనేది ఒక రిషబ్ పంత్లోనే చూస్తున్నాను. అలాంటి player one day world cup ఆడుంటే మాత్రం అద్భుతంగా ప్రెషర్ సిచ్యువేషన్లో హ్యాండిల్ చేస్తూ టీమిండియాకి ఫైనల్లో వరల్డ్ కప్ అందించేవాడని నేనైతే ఖచ్చితంగా చెప్తున్నానని క్రిస్ గేల్ వ్యాఖ్యానించాడు. దాంతోపాటు ధోని తర్వాత అంతటి మంచి వికెట్ కీపింగ్ అందించే వికెట్ కీపర్ కూడా పంతేనని అన్నాడు.